నిర్ణీత గడువులోపు భూ సమస్యల పరిష్కారానికి భూభారతి చట్టం దోహదపడుతుందని కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు సూచించారు. భూమి హక్కుల రికార్డులో ఏవైనా లోటుపాట్లు, తప్పులు ఉంటే వాటిని సవరించుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన నూతన ROR 2025 చట్టం వెసులుబాటు కల్పిస్తుందని తెలిపారు. భీంగల్, వేల్పూర్ మండల కేంద్రాల్లో భూభారతి చట్టంపై గురువారం రైతులకు అవగాహన సదస్సును నిర్వహించారు. ముందుగా జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో ఉగ్రవాది దాడిలో మృతి చెందిన వారికి ఈ సదస్సులో 2 నిమిషాల పాటు మౌనం పాటించి నివాళులర్పించారు.
కానీ ఈ కాసరాలో అక్కడక్కడ మొదలు ప్రాక్టికల్గా పట్టాలు ఉంటే పట్టాలు మా పేర్లు అయినాయి. కానీ ఇప్పుడు కొన్ని ప్లేస్లలో మరి లావణి పట్టా కింద వస్తా ఉన్నాయి. మరి అట్లాంటివి కూడా మరి సరిచేయాల్సిన ఉంది కనుక ప్రత్యేక మరి చట్టంలో ఉన్నా లేకుండా ప్రత్యేకించి గౌరవ కలెక్టర్ గారు మరి చర్య తీసుకొని ఈ సమస్య పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తారు భావిస్తాం.
మనకి కొత్త చట్టం ఏదైతే ROR అంటే రికార్డ్ ఆఫ్ రైట్స్ చట్టం తీసుకురావడానికి మెయిన్ కారణం ఏదైతే మనకి పాత చట్టంలో కొన్ని ఫార్మర్స్ ఇబ్బందులు పడుతున్నారో, సో ఆ ఇబ్బందులను తొలగించడానికి, అదేవిధంగా ఏవైతే రైతులకి గ్రీవెన్సెస్ ఉన్నాయో అవన్నీ కొంత ఈజీగా రిజాల్వ్ కావాలనే ఉద్దేశంతో ఈ కొత్త ROR చట్టం అనేది తీసుకురావడం జరిగింది. సో ఇప్పుడు ఈ చట్టంలో ముఖ్యంగా ఇప్పుడు ఏదైతే ప్రజెంట్ ఆన్లైన్ లో రైతులకి కొంత భూమి తక్కువగా నమోదైంది, లేదు మాకు పాత పట్టా పాస్ పుస్తకాలు ఉన్నాయి కానీ ఇప్పుడు కొత్త పట్టా పాస్ పుస్తకాలు రాలేదు, మాకు పాతగా అప్పుడు అసైన్మెంట్ అయ్యింది కానీ టోటల్ గా భూమి నమోదు కాలేదు, కొంత పట్టా ల్యాండ్ కూడా POP అంటే ప్రొహిబిషన్ లో పడింది, ట్రాన్సాక్షన్స్ జరగట్లేదు అనేది కొన్ని కంప్లైంట్స్ అనేది ప్రతి విలేజ్ లో కూడా ఉన్నాయి. సో వాటిని రిజాల్వ్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ చట్టంలో సెక్షన్ 4లో మనకి ఆ ప్రొవిజన్ అనేది ఇవ్వడం జరిగింది. దాంట్లో ఒక సంవత్సర కాలం పాటు కూడా రైతులకి ఏమేమి ఇష్యూస్ ఉన్నాయో కూడా దాంట్లో ఆన్లైన్ లో అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఆన్లైన్ లో అప్లై చేయడంతో పాటు మనకి ఇప్పుడు ఆల్రెడీ రాష్ట్రంలో ఒక 4 జిల్లాల్లో కూడా ఒక 4 మండలాల్లో మనకి ఈ పైలట్ ప్రాజెక్ట్ కింద కూడా రైతు సదస్సులు ప్రతి విలేజ్ లో కూడా రైతు సదస్సులు ఏర్పాటు చేస్తున్నాము. సో ఈ మే నెల మాసంలోన మే 1వ తారీఖు నుంచి కూడా ప్రతి జిల్లాలో కూడా ఒక పైలట్ మండలంలో ఈ రైతు సదస్సులు అన్ని గ్రామాల్లో కూడా జరగడం జరుగుతుంది. సో తరువాత మనకి మన జిల్లాలో ఉన్న అన్ని మండలాల్లో అన్ని విలేజ్లో కూడా ఈ